ఇటీవల ఒక ప్రైవేట్ టీవీ ఛానల్ మీడియా హౌస్పై భౌతిక దాడి జరగటం అనేటువంటిది తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. ఎందుకు దాడి చేసే పరిస్థితి దాపురించింది అన్న విషయాన్ని అన్వేషించిన పరిస్థితిలో విస్తుపోయే నిజాలు బయటకు రావడం జరిగింది. ఎందుకనంటే ఆ ఛానల్ని ఎప్పుడు కూడా చూడలేదు, ఫాలో కాలేదు. అయితే భయంకరమైనటువంటి, అంటే కనీసం నైతిక విలువలు లేకుండా మోరల్స్, ఎథిక్స్, జర్నలిజం విలువలు తిలోదకాలిచ్చి వ్యక్తిత్వ హననం చేస్తూ మహిళలపై మానసిక దాడి జరిగే విధంగా తంబ్నైల్స్ పెట్టి వ్యవహరించినటువంటి తీరు ఈ దాడి వెనుక ఉన్నటువంటి విషయాలు బయటకు రావడం జరిగింది. మరి జర్నలిజం, మీడియా రంగం అన్నదాన్ని మనం ఫోర్త్ ఎస్టేట్గా చెప్పుకుంటాం. ఇది ఫోర్త్ ఎస్టేట్ అయితే ముందున్న మూడు ఏమిటి? Legislature, executive, judiciary. మరి లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీకి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది, రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. అదేవిధంగా రెస్పాన్సిబిలిటీతో పాటు అకౌంటబిలిటీ టు the people, ప్రజలకు జవాబుదారీతనం కూడా ఉన్నది. మరి ఈ code of conduct, roles and responsibilities, accountability ఈ నాలుగో ఎస్టేట్ అని చెప్పుకునే మీడియా రంగానికి ఉన్నాయా? మరి వారికి ఏ రకమైనటువంటి బాధ్యతలు, జవాబుదారీతనం ఉన్నదో అవి ఈ ఫోర్త్ ఎస్టేట్ కూడా ఉంటేనే కదా ఇది నాలుగో స్తంభం అని మనం కంపేర్ చేసుకోగలుగుతాము. బాధ్యతల విషయంలో మాకేం లేదు, కానీ మేము కూడా వాళ్ళతో సమానం అని చెప్పుకుంటే అది ఏ రకంగా ఫోర్త్ ఎస్టేట్ అవుతుంది? ఇది ఒక వైపు అయితే మన రాజ్యాంగం కొన్ని పద్ధతుల్ని, అవకాశాలని కల్పించింది. భౌతికంగా జరిగిన దాడిని నిర్ద్వందంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నది. ఎందుకనంటే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పద్ధతులు ఏది కూడా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఎంకరేజ్ చేయదు, అలాంటి వాటిలోకి వెళ్ళదు. ఈరోజు భావ ప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ 19(1), 19(1లో freedom of speech, assembly, association, movement, reside, settle, ఇలా అంటే నివసించే ప్రాంతము, చేసే పనితో సహా మాట్లాడే స్వేచ్ఛ 19(1లో రాజ్యాంగం కల్పించింది. అయితే అదే సమయంలో 19(2లో, 19(2లో రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ అనేటువంటివి కూడా పెట్టింది. ఈ రీజనబుల్ రిస్ట్రిక్షన్స్లో దేశానికి సంబంధించి sovereignty, integrity of India, friendly relations with other countries, security of the state, contempt of court అనేటువంటి అంశాలతో పాటు public order, decency, morality, defamation, inciting offence, morals, ethics పాటించాలనేటువంటి అంశాలు కూడా చెప్పింది. ఏ మీడియా అయితే ప్రజల పక్షాన నిలబడి ప్రజల తరపున ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ సమస్యలను, ఘటనలను వార్తలుగా ప్రచురిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సమయంలో ఇరుకున పడేటువంటి ప్రభుత్వం గొంతు నొక్కడానికి ప్రయత్నాలు చేయడం గతంలో చూసాం.
అలాంటి సందర్భంలో సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయి కొన్ని జడ్జిమెంట్స్ ఇచ్చింది. అప్పుడు ఏం చెప్పిందంటే 19(1లో ఉన్న భావ స్వేచ్ఛ ఏదైతే ఉన్నదో దానిలోనే పత్రికా స్వేచ్ఛ కూడా ఉన్నది. కాబట్టి ఇండివిజువల్స్ ఎవరైతే ఈ ఫ్రీడమ్ని ఎంజాయ్ చేస్తున్నారో ఆ ఫ్రీడమ్ ప్రెస్ కూడా ఉంది, మీడియా కూడా ఉందని కోర్టు చెప్పినటువంటి సందర్భం. మరి వ్యక్తులకు స్వేచ్ఛతో పాటు రిస్ట్రిక్షన్స్ ఇచ్చిన రాజ్యాంగం, ఆ స్వేచ్ఛను అనుభవిస్తున్నారు మీరు. You are enjoying 19(1) freedom of speech. At the same time A restrictions అయితే 19(2లో ఉన్నాయో అవి మీకు పట్టవా? అవి మీకు అప్లై కావా? Morality, decency, public order, defamation, inciting violence offence అనే రిస్ట్రిక్షన్స్ ఇండివిజువల్స్కి అదే ఆర్టికల్లో ఉన్నాయి. అదే ఆర్టికల్లో ఫ్రీడమ్ని ఎంజాయ్ చేసే మీరు ఈ రిస్ట్రిక్షన్స్ మీరు పాటించరా? అలాంటి పాటించకుండా మానసిక దాడి చేయబట్టే భౌతిక దాడికి పూనుకున్నారు అని అంటే you have incited offence. మీ చర్యల వల్ల, మీరు చేసినటువంటి పనుల వల్లే, మానసిక దాడి వల్లే ఒక అఫెన్స్ జరగడానికి పరిస్థితులు దాపురించాయి, దారితీశాయి అనడానికి ఇంతకంటే ఏం కావాలి? జర్నలిజాన్ని నమ్ముకుని ఆ రంగంలోకి ప్రవేశించినటువంటి అనేక మంది దశాబ్దాలుగా ఎదుగు బదుగు లేకుండా ఉండిపోయారు. కానీ జర్నలిజాన్ని అమ్ముకుని యజమానులుగా మారిన వాళ్ళు మాత్రం దిగ్గజాలుగా ఎదిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో చూస్తే పచ్చళ్ళు ఊరగాయలు అమ్ముకున్నట్టు జర్నలిజం అమ్ముకోవచ్చు, స్థలాలు ఫ్లాట్లు అమ్మినట్టు జర్నలిజం అమ్ముకోవచ్చని వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు జర్నలిజాన్ని అమ్మడానికి వచ్చి యాజమాన్యంగా చేరి మీడియా దిగ్గజాలుగా ఈరోజు విజయం సాధించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏనాడైనా జర్నలిస్టులు ఘటనను కానీ వార్తను కానీ వార్తగా ప్రచురించే స్వేచ్ఛ కలిగి ఉన్నారా? అలాంటి స్వేచ్ఛతో పనిచేసే అవకాశం వీరికి దొరుకుతుందా? ఎప్పుడైనా ఈ మీడియా దిగ్గజాలుగా తయారైనటువంటి పారిశ్రామిక వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి స్వేచ్ఛకు భంగం కలిగితే మాత్రం ప్రజాస్వామ్య పరిరక్షణ, పత్రికా స్వేచ్ఛ అనే చక్కని పదాలు బయటకు తెచ్చి మీడియాపై దాడిని చెప్పి నిజంగా ఆ జర్నలిజంలో పనిచేయాలి, సామాజిక సేవ చేయాలి అనే ఆలోచనతో వచ్చిన వాళ్ళనే పావులుగా వాడి రోడ్ల మీదకి పంపించి పత్రికా స్వేచ్ఛని పోరాటాలు చేయించేటువంటి పరిస్థితి మనం తెలుగు రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక వార్తను చూడాలన్నా దాని వెనుకున్న నిజం తెలుసుకోవాలన్నా ఎంతో కష్టమైపోతుంది. చివరకు హైకోర్టు లాంటి, సుప్రీంకోర్టు లాంటి జ్యుడిషియరీలో జడ్జిమెంట్స్ వస్తే ఆ జడ్జిమెంట్లో జరిగిన వాదనలో ఉన్న పదాలు, మనకు అనువుగా ఉండేటువంటి పదాలు ఏమిటి, మనకు అనువుగా ఉన్న భాగం ఏంటని తీసుకుని దాన్ని హైలైట్ చేస్తూ అది జడ్జిమెంట్గా ప్రచురించే పరిస్థితి వస్తే, ఏది రియల్ జడ్జిమెంట్ అని తెలుసుకోవడానికి ది హిందూ లాంటి న్యూస్ పేపర్ చదవాల్సినటువంటి అగత్యం ఈరోజు రాష్ట్ర ప్రజలకు వచ్చినటువంటిది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, మన రాష్ట్రాల్లో ఉన్నటువంటి మీడియా వర్టికల్గా స్ప్లిట్ అయిపోయి రాజకీయ పార్టీలకు కొమ్ము కాస్తూ ఆ పార్టీలను నెత్తిన పెట్టుకుని అధికార ప్రతినిధుల కంటే ఎన్నో రెట్లు అధికంగా ఆ పార్టీల కోసం బాకా ఊదుతూ విశ్లేషణలు చేస్తూ మెప్పు పొందుతూ ఉండేటువంటి ప్రయత్నం స్టూడియోలో కూర్చుని చేస్తున్నటువంటి పరిస్థితి మనం ఈరోజు ఈ మీడియా రంగంలో చూస్తున్నాం. ఈ సందర్భంలో KNY Patanjali 1982లో పెంపుడు జంతువులు అనేటువంటి ఒక నవల రాశారు. ఆ నవలలో మీడియా యాజమాన్యం ఏ విధంగా ఉంది, జర్నలిస్టులకు స్వేచ్ఛ ఉందా, వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేటువంటి అంశాలు ప్రస్తావిస్తూ, ఈ దొంగ వార్తాపత్రికలారా, మీరు ఈ దొంగ వార్తాపత్రికలు ముద్రణ చేయటం వారం రోజులు ఆపేసి దొంగ నోట్లు ముద్రణ చేసుకోండి. ఎందుకంటే మీరు చేసే ఆర్థిక సామాజిక ఘోరాల కంటే, నేరాల కంటే ఈ దొంగ నోట్ల ముద్రణ పెద్ద నేరమేమి కాదండి అని వారు రాస్తూ, దొంగ నోట్లు ముద్రించడం అనేది కేవలం ఆర్థిక నేరమే, కానీ ఈ దొంగ వార్తాపత్రికలు ముద్రించటం అనేటువంటిది ఆర్థిక సామాజిక నేరం. వారం రోజులు కనుక మీరు ఆపేస్తే ఈ దొంగ వార్తాపత్రికలకు ఏర్పడినటువంటి దొంగ ప్రభుత్వాలు, ఆ రాజకీయ నాయకులు అల్లల్లాడిపోతారు. కనీసం ఈ దొంగ పత్రికల ముద్రణ ఆపితే వారం రోజుల పాటు ప్రజలు సామాజిక సాంస్కృతిక కాలుష్యం నుండి బయటపడి వారి ఆయుష్యన్న పెరుగుతుంది అని పతంజలి గారు ఈ నవల్లో రాయటం జరిగింది. ఎప్పుడో 82లో రాసింది అచ్చంగా, అంటే ఇప్పుడున్న పరిస్థితులు చూసుంటే ఇంకా ఎంత వేదనతో వారు రాసి ఉండేవారు. యాజమాన్యాలు ఏ విధంగా ఈ జర్నలిస్టుల్ని వాడుకుని తమ వ్యాపార సామ్రాజ్యాలు, వాళ్ళ లాబీయింగ్స్ ఎట్లా విస్తరింపజేస్తున్నారో ఆశ్చర్యపోయి ఉండేవారేమో. మీడియాని అడ్డం పెట్టుకుని క్యారెక్టర్ అసాసినేషన్, వ్యక్తిత్వ హననం చేసే విధంగా మహిళలపై అనుచితమైనటువంటి వ్యాఖ్యలతో ఇలాంటి తమ్నైల్స్ పెట్టి మానసిక దాడి చేసే హక్కు మీకు ఎవరిచ్చారు? అంటే ఎంతకు దిగజారిపోయింది అని అంటే, సమాజంలో ఎంతో పరువుతో ప్రతిష్టతో పెరిగి బ్రతుకుతున్నటువంటి అనేక మంది మహిళలు, సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు, రాజకీయ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు, ఆ ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళల పేర్ల మీద అనుచితంగా తమ్నైల్స్ పెట్టి ఈ రకమైనటువంటి డిబేట్స్ చేస్తూ ఉన్నారని అంటే, Newton's third law of motion అనేది ఒకటి ఉంది. అంటే for every action there is a equal and opposite reaction. So మనం ఏదైతే మానసిక దాడి చేశామో అది తిరిగి భౌతిక దాడిగా మనపై వచ్చింది. అంటే మన చర్యలు ఇన్సైటెడ్ అఫెన్స్, అంటే మనం కలిగించిన మానసిక దాడికి ఒక అఫెన్స్ వైపు దారి తీసే పరిస్థితి వచ్చింది. దాడిని ఖండిస్తున్నాం, దానిలో ఏ రకమైనటువంటి రెండో మాట లేదు. కానీ మనం ఎలా ఉన్నాం, మనం ఎలా ప్రవర్తిస్తున్నాము, మనం ఏం చేస్తున్నాం అనేటువంటి ఆత్మావలోకనం కూడా అవసరం కదా. రాజకీయంగా పార్టీలు మోసుకుంటున్నారు. కూటమి తెలుగుదేశం మీడియా ఒకవైపు, వైసీపీ సంబంధించినటువంటి మీడియా మరొక వైపు. కేవలం ఈ తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో అయితే బీఆర్ఎస్కి సంబంధించి లేకపోతే ఇంకొక పార్టీకి సంబంధించిన మీడియాలే తప్ప ఈరోజు న్యూట్రల్గా వార్తను వార్తగా ప్రచురించేది కానీ ఘటనను ఘటనగా చూపించేటువంటి మీడియా కానీ కరువైపోయింది. ఏం జరిగిందని తెలుసుకునే పరిస్థితి ప్రజలకు లేకుండా పోయింది. మీకు రాజకీయమైన కక్షలు ఉండొచ్చు, ఒక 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 పార్టీ మీద ఇంకొక పార్టీకి కక్ష ఉండొచ్చు, లేదా వ్యక్తుల మీద కక్ష ఉండొచ్చు. కానీ మధ్యలో ఉన్నటువంటి సామాన్యులు ఏం చేశారు? మీకు వైసీపీ మీద కక్ష ఉండి విజయసాయిరెడ్డి మీద కక్ష ఉంటే మధ్యలో ఒక షెడ్యూల్డ్ ట్రైబ్కు చెందినటువంటి శాంతి అనే విమెన్ ఆఫీసర్ ఏం చేసింది? మీకు మీ కక్షలు తీర్చుకోవడానికి, మీ పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి అణగారినటువంటి వర్గాలు, వెనుకబడినటువంటి వర్గాల ప్రజలు మీకు పావులా? అడిగేవారు ఎవరు లేరనా మీ ఉద్దేశం? ఆమె బిడ్డకు తండ్రి ఎవరు అని మీరు తమ్మనైల్స్ పెట్టి డిబేట్స్ పెట్టారు, రోజుల తరబడి డిబేట్స్ చేశారు. ఆ తల్లి హృదయం ఎంత తల్లడిల్లిపోయి ఉంటుంది. Are you not ashamed? సిగ్గు లేదా మీకు? ఆ రకంగా ఒక ఆదివాసీ గిరిజన మహిళకు సంబంధించిన వ్యక్తిత్వ జీవితం గురించి నలుగురిని పిలిచి డిబేట్ చేసి మాట్లాడటం, is it decency? Is it morality? Is it public order? Is it not a defamation? Is it not inciting offence? అలా చేసే హక్కు మీకు ఎవరికి ఇచ్చారు? మీకు కక్షలుంటే మీ ఆధిపత్య వర్గాలు, ఉన్నత కులాల మీడియాలు మీరు కొట్టుకు చావండి. కానీ అణగారినటువంటి వర్గాల నుంచి వచ్చినటువంటి చిన్న ఉద్యోగాలు చేసుకునేటువంటి ఒక గిరిజన మహిళ సంబంధించిన వ్యక్తిత్వం గురించి, ఆమె జీవితం గురించి మీరు ఎలా మాట్లాడతారు? మీరు డిబేట్లు పెడితే సిగ్గు శరం లేకుండా ఎగేసుకుని వచ్చి వాళ్ళెట్లా డిబేట్లో కూర్చున్నారు? ఇది పత్రికా స్వేచ్ఛ? ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కా? ఇలాగా మీడియా ప్రవర్తించాల్సిన విధానం ఇదా? ప్రజాక్షేమం ఇదా? ప్రజల శ్రేయస్సు కోసం జర్నలిజం పాటించే విలువలు? ఎవరు లేరు అనుకుంటున్నారేమో. ఈ అణగారిన వర్గాలకు, అధిక జన పేదలకు ప్రశ్నించడానికి నేనున్నాను. మేము నడుపుతున్నటువంటి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పేదల తరపున, అధిక జనుల తరపున నిలబడుతుంది, నినదిస్తుంది, ప్రశ్నిస్తుంది. అవసరమైతే ఎంతటి పోరాటమైనా కూడా చేస్తుంది. మీరు పత్రికలు, మీడియా రాజకీయంగా విడిపోయి రాజకీయ పక్షాలను మోసుకుంటూ నెత్తిన పెట్టుకుంటూ, ఏ మీ కులంలో ఉన్నటువంటి మహిళలు, మీ ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళలు మీకు గుర్తుకురారా? మరి అలాంటి మహిళల మీద కూడా బిడ్డలకు తండ్రులు ఎవరైనటువంటి చర్చలు వచ్చాయి కదా, అది మాత్రం మీరు మాట్లాడలేదే. అంటే ఇది కుల అహంకారమా, లేకపోతే మీ పార్టీ అని మీ జాతి అని వివక్ష? ఇది ఏది కూడా నేను ఇంటెన్షనల్గా మాట్లాడుతుంది కాదు. ఒకవేళ ఈ మాటలు తప్పుంటే I'm sorry. నేను చెప్పేది ఏమిటంటే ఒక కంపారిటివ్ రెఫరెన్స్.
అంటే మీ వారికైతే, మీకు సంబంధించిన వాళ్ళకైతే ఒక రకమైనటువంటి విధానం, ఈ అణగారిన వర్గాలు, పేద వర్గాలు, వెనుకబడినటువంటి వర్గాలకు సంబంధించి అయితే మరొక రకమైన విధానం, మరొక రకమైన న్యాయం. ఇది సమాజ శ్రేయస్సా? ఇది జర్నలిజం విలువ? ఇది మొరాలిటీయా? చివరకు ఆ ట్రైబల్ ఉమెన్ ఆఫీసర్ కోర్టును ఆశ్రయించి డిబేట్లు ఆపండి అని జడ్జిమెంట్ తెచ్చుకునే వరకు మీరు డిబేట్లు కొనసాగించారు. 19(2లో ఏ రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ అయితే రాజ్యాంగం పెట్టిందో, subject to public order, morality, decency, defamation, inciting offence అనే పదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీడియా రంగానికి, పత్రికా రంగానికి కూడా అప్లై అవుతాయి. ఈరోజు సామాజిక స్పృహ కలిగినటువంటి జర్నలిస్టులు స్వేచ్ఛగా పనిచేయాలనేటువంటి పరిస్థితిలో వస్తే వారెవరికి ఉద్యోగాలు దొరకవు. ఒకవేళ వాళ్ళకు ఉద్యోగం దొరికినా, స్వేచ్ఛగా పనిచేయటం ప్రారంభించినా ఆ ఉద్యోగంలో కొనసాగే పరిస్థితి లేదు. ఎందుకనంటే ఆ యాజమాన్యం వాళ్ళ ఇంట్రెస్ట్లే కాపాడాలి, వాళ్లకు సంబంధించిన విధంగానే ఈ జర్నలిస్టులు రాయాలి, మాట్లాడాలి. వారి గొంతులు నొక్కి కళాలకు కళ్ళెం సంకెళ్ళు వేసి నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నందువల్ల నిజంగానే సామాజిక స్పృహ కలిగిన ఒక జర్నలిస్ట్ ఉన్న తను సొంతంగా స్వతంత్రంగా నిలవలేని, నడవలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. వార్తా కథనాలు రాసి వార్తలు ప్రచురించాల్సిన వాళ్లే ఈరోజు వార్తలకు ఎక్కుతూ ఉన్నారు. అధిక జనులైనటువంటి SC, ST, OBC, minority, OC పేదలారా, మీరు గమనించండి, గుర్తించండి. ఈరోజు మీడియా రంగం అనేది ఎవరి చేతిలో ఉంది, ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఎలా ఈ మీడియా రెండు ముక్కలుగా విడిపోయి వర్టికల్గా స్ప్లిట్ అయిపోయి ఒక భాగం ఈ కూటమికి సంబంధించినటువంటి తెలుగుదేశం, జనసేన లేక బీజేపీ లాంటి పార్టీలకు, మరొక భాగం వైసీపీ లాంటి పార్టీలకు కొమ్ము కాస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకసారి మనం ఈ మీడియా రంగాన్ని పరిశీలిస్తే NTV, ETV, ABN, TV5, CVR ఇలా అనేక ఛానల్స్ ఎవరు యాజమాన్యం అంటే కమ్మ యాజమాన్యం. సాక్షి, బిగ్ టీవీ, TV9 ఇట్లాంటి అనేక ఛానల్స్ ఎవరి యాజమాన్యం అంటే రెడ్ల యాజమాన్యం. విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు ఒక కవాతు చేశారు. చేసినప్పుడు వేల మంది వచ్చారు. ఏ ఛానల్ కూడా అది చూపించలేదని ఆయన హర్ట్ అయ్యారు. అప్పుడు కాపులందరూ మనకి ఛానల్ లేదు కాబట్టి మన వార్తలు ఎవడ వేయడం లేదని అప్పటికప్పుడు 99 అని, ప్రైమ్ 9 అని, HMTV అని వాళ్ళు ఎక్వైర్ చేసి ఈరోజు మీడియా కమ్మ, రెడ్డి, కాపు చేతుల్లోనే కనిపిస్తూ ఉంది. మిగిలినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఆ మీడియా రంగంలో ఉన్న పరిస్థితి లేదు. మరొక వైపు సోషల్ మీడియాలో మీడియా బ్రోకర్స్ అని అనేక రకాల స్టోరీలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రధాన మీడియా ఇలా వర్గాలుగా విడిపోయినటువంటి పరిస్థితిలో అట్లీస్ట్ సోషల్ మీడియా ద్వారా అయినా వాస్తవాలను మనం జనంలోకి తీసుకెళ్ళగలుగుతున్నాము. ఈరోజు ఏమి కొరవడింది అని అంటే ఒక న్యూట్రల్ ఛానల్, వార్తను వార్తగా చూపించే ఛానల్, పేదల గొంతు వినిపించే ఛానల్ ఈరోజు కరువైంది, కొరవడింది. నేను వ్యక్తిగతంగా ఒక పాదయాత్ర చేశాను. ఐక్యత విజయ పదమని ఒక పాదయాత్ర. పేదలు నివసించే ఇళ్ళు, వాకిళ్ళు, ప్రాంతాలు, గ్రామాలు కలుపుకుంటూ 2729 కిలోమీటర్లు 142 రోజులు పాదయాత్ర చేశా. ఒక్క ఛానల్ కూడా కనీసం వార్తను వార్తగా చూపించలేదు. ఎందుకనంటే ఇది ఒక రెడ్డి పార్టీకి చెందిన నాయకుడు చేసిన పాదయాత్ర కాదు, ఒక కమ్మ పార్టీకి చెందిన నాయకుడు చేసిన పాదయాత్ర కాదు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు, తిమ్మిని బమ్మిని చేసి, బమ్మిని తిమ్మిని చేసి చూపించి వారి వారిని ప్రచారం చేసుకోవడం, వారి వారిని నెత్తినెత్తుకోవడం, పైకి లేపడం అనేటువంటి పనులు చేయడానికి వేల మంది ఆ యాత్రలో పాల్గొన్నారు. వందల మంది గ్రామాల్లో వచ్చి మాట్లాడారు. ఇది వార్త కాదా? ఇంతమంది ప్రజలు ఏకమై ఒకవైపు నడుస్తూ ఉంటే అప్పటికింకా నేను ఒక రాజకీయ అడుగు వేయలేదు, రాజకీయ పార్టీ గురించి ప్రస్తావించలేదు. ఒక న్యూట్రల్గా, దేనికి చెందని వ్యక్తిగా ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి, మరీ ముఖ్యంగా పేదలు ఎలా ఉన్నారు, ఏమి వారి స్థితిగతులు ఏమిటి అనేది ఒక అధ్యయనం చేయడానికి ఒక EX IAS ఆఫీసర్గా గ్రామాల్లోకి వెళ్ళి జనంలో కలిస్తే కనీసం వార్తను వార్తగా చూపించలేదు. సాక్షి వాళ్ళు చూపిస్తే అవతల వాడికి ప్రయోజనమేమో అని వీళ్ళు చూపించలేదు. లేక ఈ తెలుగుదేశం కూటమి వైపు ఉన్నటువంటి ఛానల్ చూపిస్తే మాకు నష్టమా, అవతల ప్రయోజనమా అని చూపించలేదు. కేవలం మీకు రాజకీయమైనటువంటి కాంక్ష, దానివల్ల వచ్చే బెనిఫిటే మీకు అవసరం తప్ప ప్రజలు కానీ, పేదలు కానీ, వాళ్ళ సమస్యలు కానీ, దానిపై పనిచేస్తున్న ఒక ఎక్స్ సివిల్ సర్వెంట్ కానీ, ఒక సోషల్ యాక్టివిస్ట్ కానీ, ఒక ఎన్విరాన్మెంటల్ యాక్టివిస్ట్ కానీ ఏదైనా చేస్తే అవేవి కూడా మీకు వార్తలు కాదు, మీరు చూపించరు. కాబట్టి అధిక జన పేద ప్రజలారా అర్థం చేసుకోండి. We need a neutral voice. వార్తను వార్తగా చెప్పగలిగి పేద ప్రజల గొంతుతో పేదల తరపున మాట్లాడగలిగేటువంటి మాధ్యమం ఈరోజు మనకెంతో అవసరం ఉంది. ఇదొక వైపు అయితే మరి ఏది చూసినా సినీ రంగం తీసుకోండి, మీడియా రంగం తీసుకోండి, పరిశ్రమలు తీసుకోండి, వ్యాపారాలు తీసుకోండి, భూములు తీసుకోండి, ఆస్తులు తీసుకోండి, చివరకు అధికారం కూడా ఎవరి చేతిలో ఉందంటే ఈ కమ్మ రెడ్డి ఆధిపత్య వర్గాల చేతిలోనే ఉన్నది. కానీ ఇవన్నీ వారియే. ఈ అధికారం ఇచ్చిన ఓట్లు ఎవరి? ఓట్లయితే మనవి. సినిమా వాళ్ళే, మీడియా వాళ్ళే, ఆస్తులు వాళ్ళయే, భూములు వాళ్ళయే, పరిశ్రమలు వాళ్ళయే, వ్యాపారాలు వాళ్ళయే, అధికారం కూడా వాళ్ళదే, ఓట్లు మాత్రం మనవి.
మనం వేసిన ఓట్లు, మనం ఇచ్చిన అవకాశం ఈరోజు వాడుకుని ఇన్ని సంవత్సరాలుగా, 75 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాలను ఏలుతూ ఉన్నారు. మనం ఆలోచించొద్దా? మనం గమనించొద్దా? అధిక జనులైన పేదలారా ఆలోచించండి. ఎంతకాలం మన ఓట్లు వేసి అవకాశాలు ఇచ్చి అధికారం వాళ్ళకి ఇస్తాము? మనం అధికారంలోకి రావద్దా? మన ఓట్లు మన కోసం వేసుకోవద్దా? మన అధిక జనుల పేదల్లో నుంచి వచ్చిన నాయకులకు మన ఓట్లు వేసుకోవద్దా? అధిక జన పేదల నుంచి వచ్చిన మన పార్టీలకు మన ఓటు వేసుకోవద్దా? ఒక్కసారి ఆలోచించండి, చర్చించండి. దీని గురించి రాబోయేటువంటి రోజుల్లోనైనా కనీసం మన ఓటు మన కోసం వేసుకుని మన ఆత్మగౌరవం కాపాడుకుందామా అనేటువంటి ఆలోచన, చర్చ చేయమని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ మీకు విన్నపం చేస్తూ ఉన్నది. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఈ అధిక జనుల పేదల తరపున నిలబడుతుంది.